This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. A B R S M National Joint Secretary Laxman గారు మనతో ఉన్నారు. ఈ టూ డేస్ నేషనల్ సెమినార్ని అద్భుతంగా నిర్వహించిన నిర్వాహకులకు సహకరించారు. మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నేషనల్ సెమినార్ మన యొక్క ఇండియా యొక్క రీసెర్చ్ యాక్టివిటీ అవుతుందో దీన్ని బలోపేతం చేయడం కోసంగా ఏం చేయాలి అని చెప్పేసి మన యొక్క దేశం మొత్తంలో ఉండేటువంటి రీసెర్చర్స్ ఎవరైతే ఉన్నారో, ఫ్యాకల్టీ మెంబర్స్, ఇన్స్టిట్యూషన్స్, అదేవిధంగా అకాడమిషియన్స్ అండ్ చాలామంది రిసోర్స్ పర్సన్ అందరూ కూడా ఇక్కడ పిలిచి ఒక టూ డేస్ ఒక మేధో మథనం జరిగింది. మన యొక్క దేశంలో అన్ని రకాల అవకాశాలు ఉన్నాయి, కానీ వాటిని వెలికి తీసేటువంటి ఒక ఆపర్చునిటీ అనేటువంటి చాలా తక్కువగా ఉంది. ఇట్లాంటి కాన్ఫరెన్స్లు మరెన్నో మరెన్నో జరగాల్సిన అవసరం ఉంది. రీసెర్చ్ అనేటువంటిది ఏ దేశానికైనా వెన్నెముక. ఆ యొక్క దేశం యొక్క ఆర్థిక పరిస్థితులు ముందుకు వెళ్ళాలన్నా, ఆ దేశం యొక్క సమస్యలకు పరిష్కారం కావాలన్నా, ఆ దేశం యొక్క సెక్యూరిటీ బలోపేతం కావాలన్నా, ఆ దేశంలో ఉండేటువంటి అన్ని రకాల విషయాలకు రీసెర్చ్కు అనేటువంటి దానికి చాలా దగ్గర సంబంధం ఉంది. ఈరోజు విదేశాల్లో మనం చూసినట్లయితే చాలా దేశాలు మనతో పాటు స్వతంత్రం వచ్చిన దేశాలు చాలా ముందుకు వెళ్ళిపోయాయి, కానీ మనము ఎక్కడో వెనుకబడి ఉన్నాము. అయితే ఈ మధ్యకాలంలో ఇప్పుడున్నటువంటి ఒక ప్రైమ్ మినిస్టర్ గారు, ఇప్పుడున్న గవర్నమెంటు ప్రోత్సాహం కానివ్వండి, లేకపోతే ఒక రీసెర్చ్, లేకపోతే ఎడ్యుకేషన్ ఫీల్డ్లో చూపిస్తున్న ప్రత్యేక చొరవ కారణంగా భారత్ అనేటువంటిది చాలా వేగంగా అభివృద్ధి దిశగా ముందుకు వెళ్తున్నటువంటి ఒక పరిస్థితి మనం చూస్తున్నాం. ఆపరేషన్ సింధూర్ అనేటువంటిది మన యొక్క రీసెర్చ్ యాక్టివిటీ, మన యొక్క శాస్త్రవేత్తలు, మన యొక్క సైంటిస్టుల యొక్క కఠోరమైనటువంటి ఒక పరిశ్రమ, లేకపోతే వాళ్ళ యొక్క క్షమత అనేటువంటిది ఈరోజు ప్రపంచం మొత్తం కూడా చూసింది. ఈరోజు ఎకానమీ లోపల మనం ఫోర్త్ లార్జెస్ట్ ఎకానమీ అయినాము. ఇది కూడా మామూలు విషయం కాదు. అనేక రకాలైనటువంటి ప్రయోగాలు జరిగాయి. మన దేశంలో నూట నలభై కోట్ల మంది జనాభా ఉన్నారు. అదేవిధంగా యువకులు ఎక్కువగా ఉన్నారు. వర్క్ ఫోర్స్ అనేది ఎక్కువ ఉంది. మనం ఒక చిన్న ప్రయత్నం చేస్తేనే ప్రపంచం మొత్తం దృష్టిని ఆకర్షించేటువంటి ఒక స్థితిలో మనం ఉన్నాము. ఒక రకంగా భారతదేశం ఒక పెద్ద బాహుబలి అనేటువంటి ఒక పదం ఉంది, నేను దాన్ని వర్ణించాలనుకుంటున్నాను. చాలా పెద్ద కంట్రీ, పెద్ద పొటెన్షియల్ ఉన్నది, న్యాచురల్ రిసోర్సెస్ ఉన్నాయి. ఈ దేశంకు ఉన్నటువంటి ఒక వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకు ఉండేటువంటి ఒక కమిట్మెంటు అనేటువంటిది ప్రపంచం మొత్తం కూడా చూసింది. ఈరోజు ప్రపంచంలో ఇంటర్నేషనల్ కంపెనీస్కి సీఈఓస్గా భారత్ నుంచి రావాలని చెప్పి కోరుకుంటున్నారు. ఎందుకంటే మన దగ్గర ఆ యొక్క కెపాసిటీస్ ఉన్నాయి. అయితే ఈరోజు జియో పాలిటిక్స్ మనం చూస్తున్నప్పుడు ప్రపంచంలో ఎప్పుడు ఏ దేశం ఏ రకంగా బిహేవ్ చేస్తుందో అర్థం కావటం లేదన్నట్టు. కాబట్టి ప్రపంచంలో ఉన్నటువంటి ఎవరైతే ఈరోజు బలహీన దేశాలు లేకుంటే చిన్న చిన్న దేశాలు వీళ్ళందరికీ అండగా నిలవాల్సిన ఒక గురుతరమైన బాధ్యత కూడా భారతదేశానికి ఉంది. కాబట్టి భారతదేశం ఒక ఒక శక్తిగా ఎదగాలి. అది శక్తిగా ఎదగాలి అంటే భారతదేశము అన్ని రంగాల లోపల బలోపేతం కావాలి. కావాలి అంటే ఈ యొక్క రీసెర్చ్ అనేటువంటి ఒక ఏరియా ఏదైతుందో, అనేక రంగాలు ఉన్నాయి. వికసిత భారత్ కావాలన్నప్పుడు చాలా రంగాలు ఉన్నాయి. వాటన్నింటికీ ఈ యొక్క ఎడ్యుకేషన్ సిస్టమ్ అనండి, లేకపోతే రీసెర్చ్ యాక్టివిటీ అనండి, ఆ యొక్క ఇన్నోవేషన్ అనేటువంటిది ఏదైతుందో ఇవన్నీ కూడా మనము ఆ, మరింతగా డెవలప్ చేసుకోవాలి. రీసెర్చ్ హైట్స్ పేరు మీద ఆ, నాగేందర్ ఆ, ఏదైతే తీసుకున్న ఇనిషియేటివ్ ఏదైతుందో, really it is an appreciable. చాలా గట్టిగా కష్టపడేసి అనేక మందిని మొబిలైజ్ చేయడంలో తను చేసినటువంటి యొక్క ఆ, కృషి అనేటువంటిది ఆ, చాలా అమోఘం. Really I appreciate his efforts and congratulate I'm congratulating him and his team for making this conference a big success. Really, uh, this kind of activities uh, has to organize it at different levels. No, it is an, next it has to come at a state level and then uh, institution level or you know, regional level. So many areas, this kind of activity has to come and bringing all the faculty members and uh, uh, you know big big you know resource persons and institutions and industries. You know, come bring, bringing all together is a big uh, challenge now. And you know it is one milestone uh, uh, seminar, and uh, I wish all uh, the best for future uh, uh,